అమ్మా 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 అమ్మా.
అమ్మా సరోజా, నోటి లెక్క అడుగుతాను చెప్తావా?
నేను చెబుతా.
లేకవరా.
లేచా పంతులా, అడుక్కో పంతులా, నేనే అడ్డం నీకు? ఏ ఊళ్ళో అడుక్కుంటా?
అడుక్కునేదేమిట్రా మా ఆదర్చేత్. రాయ్, ఈ ఊళ్ళో కాకులేనో చెప్పు.
నువ్వు చెప్పు. ఊళ్ళోయా పొలాల మీద కూడానా?
అబ్బా అన్నీ చెప్పరా.
ఆరు వందల, ఏడు వందల, పద్నాలుగు వందల.
ఆరు వందలు, ఏడు వందలు, పద్నాలుగు వందలు ఏమిట్రా?
ఉండు పంతులా, కొన్ని లేచిన చెట్ల మీద కూకోలా.
ఏమిట్రా అవి?
పంతులా, ఇప్పుడు కర్ణాల మున్సిపులు కూడా కాకులై తిరుగుతున్నారు, వాటిని కూడా కలిపేదా?
షబ్బా, మొత్తం చెప్పరా.
ఆరు వందల అరవై ఆరున్నర బాతిక.
ఇంకా ఎక్కువ ఉంటే?
ఏ ఊరి అయినా ఈ ఊరు రాకూడదు,
ఒరే, ఇంకా తక్కువ ఉంటేరా?
ఈ ఊరు ఏ ఊరన్నా బాగూడదు.
మరి అరేమిట్రా?
పిల్లకాకి, కడుపులో ఉన్న పిల్లకాకి.
మరి పాతికేమిటి? అబ్బా, వాడి నోట్లో కారం పోయిండ్రా. ఆ అమ్మా సరోజిని, లలిత, జ్యోతి, ఆడపిల్లలు కట్నం ఇచ్చి పెండ్లి చేసుకోకూడదు, జ్ఞాపకం ఉందా?
ఓ జ్ఞాపకం ఉంది పంతులు గారు.
ఓ, జ్ఞాపకం ఉంది పంతులు గారు.
అరే మొద్దు, మగపిల్లలు కట్నం తీసుకొని పెండ్లి చేసుకోకూడదు, గుర్తుందా?
నేను కట్నం తీసుకోను, మా నాన్నమ్మని చేసుకుంటా.
ఓరి దున్నపోతా, కండ్లు పోతీరా.
ఎందుకు పోతే పంతులా, మా అమ్మను మా నాన్న చేసుకోవాలా, అందుకని వాళ్ళ అమ్మని నేను చేసుకుంటా.
ఏడిసేవలే, కూర్చో. ఆ చూడండి, మనలో చాలా మంది పంగనామాలు పెడతారు, దేనికిరా?
అది దేవుడు పుట్టండి.
పంగనాలు పెట్టేది లోకులు ముంచటానికి పంతులా.
ఎరా ఒళ్ళు బరిసిందేమిటే?
అవును పంతులా, పంగనాలు పెట్టి ఒక ఆయన వస్తే అన్నం పెట్టాం, అన్నం తిని మా అమ్మని చేయబట్టుకున్నాడు.
రైట్, నోర్మై రాస్కల్. ఆ చూడమ్మా లలిత, మన దేశంలో భగవంతునితో సమానమైన బాబాలు ఎంతమంది ఉన్నారో తెలుసా? మొన్న ఒక బాబా ప్రయాణం చేసే కారు పెట్రోల్ లేక ఆగింది. అప్పుడు ఆ బాబా గారు కారు నిండా నీళ్లు పోయించి అలా చేత్తో దాకంగానే నీళ్లన్నీ పెట్రోల్ అయి కారులో వెళ్లిపోయారు.
వాళ్ళు మహాత్ములండి.
పంతులా భలే ఛాన్స్ పంతులా.
ఏమిట్రా
ఆ బాబాగారి మెడలో పెద్ద రోలు కట్టి సముద్రంలో పడేస్తే సముద్రం మొత్తం పెట్రోల్ అవుద్ది, మన కరువు పోద్ది పంతులా.
వామ్మో, కళ్ళు పోతీరా.
పోలా శానాసేపు అయింది.
ఏడిసేవలే, కూర్చో రాస్కెల్. నీవు మారవురా. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా
ఏం పంతులో నీకు మూడింది.
ఒళ్ళు పగల కొడతాను వేధావా.
ఈ నాయకుడు వాహనం ఎవరి పంతులా?
ఎలుక.
దాని తోలు నువ్వు తీస్తే పంతులా వినాయకుడు వచ్చి నీ చర్మం తీసి సరుపులో నానబెడతాడు.
అబ్బా, దేవుడు నిన్ను పుట్టించినందుకు అనుకోవాలరా.
పంతులా ఇక నేను ఊరుకోను, బడి మొత్తాన్ని కుమ్ము వదిలి పెడతా.
రాస్కెల్ ఏంటదే?
లలిత కన్ను కొడుతుంది.
అమ్మా, ఏమ్మా కన్ను కొట్టావా?
ఛీ, వడ్డునేనండి.
రై లలిత, ఏమవుతుందిరా నీకు?
చెల్లెలవుద్ది.
చెల్లెలు కన్ను కొడుతుందంట్రా?
పిన్నమని అనుకున్నాను పంతులా.
చిన్నమ్మ కన్ను కొడుతుందంట్రా రాస్కెల్.
నీకేం తెలుసు పంతులా, పిల్లోడివి, మీసాలు కూడా రాలేదు. మొన్న ఒక ఆయన కన్న కూతురునే కన్నుకొట్టాడు.
అమ్మా పంతులు గారు, మొద్దోడు సిగరెట్ తాగుతున్నాడండి.
అమ్మా, ఏంట్రా ఇది నోట్లో?
ఏందో చెప్పు.
అరే బళ్ళో సిగరెట్ తాగొచ్చా?
బయట తాగొచ్చా?
పడైరా పడైరా రాస్కెల్.
పడేస్తే లేదు పంతులా, పడేస్తే నువ్వు తీసుకుంటానుకా.
అమ్మో, ఏం మాటలు రవి, ఆట వలుస్తాను వేధవని.
రెండు దమ్ములేస్తే నాకు ఈ పంతులా.
అమ్మా సరోజ, వెనక సావిత్రి ఏం చేసిందమ్మా?
యముడు వెంటబడి భర్త ప్రాణాలు తెచ్చుకుందండి.
ఏం కాదు, మామకు మందు పెట్టి మేటనీళ్ళు కూర్చుంది.
ఎరా, మహాతల్లి సావిత్రి మందు పెట్టిందా?
సావిత్రి అంటే మా ఇంటి వెనక సావిత్రి అనుకున్నాను పంతులా.
ఏడిసేవలే వేదామని. లలిత, భారతంలో కర్ణుణ్ణి దాన కర్ణుడు అన్నారు కదా ప్రజలు. సపోజ్ నాకే అంత పేరు రావాలంటే ఏం చేయాలో చెప్పండి ఇద్దరు.
పంతులా, నీకు కర్ణుడంత పేరు రావాలంటే మీ అమ్మకి నువ్వు పెళ్లి కాక ముందే పుట్టాలా, నిన్ను గోతంలో పెట్టి గుళ్ళకమ్మలు తొక్కాలా.
వాణ్ణి తాట వలవండ్రా రాస్కెల్. ఒరేయ్ స్టాండప్, కుక్క పాఠం వచ్చిందంట్రా?
కుక్క అంతా వచ్చింది పంతులా, తోకలో ఇరుక్కుంది.
తోకలో ఇరుక్కునేదేమిట్రా, పాఠం చెప్పు.
మంచి కుక్క, గజ్జి కుక్క, పోలీసు వాళ్ళ కుక్క, పొయ్యిలో వండుకునే కుక్క.
బా ఏదో ఒకటి చెప్పరా. ఒరేయ్
పంతులా, ఎండాకాలంలో కుక్క, చిత్తకార్తెల కుక్క.
చిత్తకార్తుల కుక్క ఏమిట్రా, ఏదో ఒకటి ఏడు. ఏమిట్రా ఏడుస్తున్నావు?
ఏడమంటివిగా పంతులా,
నోరు మూయ్. నా నోరు మోస్తావేమిట్రా?
ముయ్యమంటివిగా పంతులా. ఇక్కడ వదిలిపెట్టిపోయింది దీని అమ్మగడుపు కాల, ఎన్న నాశనం అయిపోద్దు.
ఎవరినరా తిడుతున్నావు?
మమ్మని పంతులా ఎడ వదిలిపెట్టిపోయింది దీని అమ్మ కడుపు కాల.
అరే నీవు మనిషివి కాదురా, గొడ్డువి.
పంతులా, నీవు ఇప్పుడు తెలుసుకున్నా, మా అమ్మకి పుట్టంగానే చెప్పిందంట మంత్రసాని, అబ్బాయిది మనిషి ముఖం కాదని.
ఏమనిరా? అబ్బా నిన్ను వదిలితే లాభం లేదురా, లేకోరా. కుక్కపాఠం వచ్చిందా?
అనంగనంగా ఒక ఊళ్ళో మేలేని జాతి కుక్క, పంతులు కుక్క,
పంతులు కుక్కేమిట్రా?
కుక్క పంతుల కుక్క.
ఒరేయ్
కాదు పంతుల, జాతి కుక్క. దానికి ఎక్కడ చూసినా పంతులా నీకున్నట్టు ఒంటి నిండా బొచ్చుండును, మూడు కాళ్ళుండును. ఎందుకో అది దొంగల్ని గరవదు, ఇంట్లో గరుసుద్ది.
ఎందుకో ఏమిట్రా?
దాని తోకే పంతులు తోక, కుక్క తోక పంతులు తోక వన్.
పంతులు తోకేమిట్రా? అదేరా వంకరగా ఉండును.
అదే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుండును.
షబ్బా ఒరేయ్, దేవుడు నీకు తెలివి పెట్టాడు గాని జ్ఞానం పెట్టలేదురా.
పంతులా, నీకు రెండు పెట్టలేదా?
తాట ఒలుస్తాను వేదవని. సరే చెప్పరా, వంకరగా ఉండును.
వన్
అబ్బా చెప్పరా, వంకరగా ఉండును.
వన్ వన్.
ఒరేయ్ వంకరగా.
పంతులా ఒకటికొస్తుంది, పంతులా రెండుకొస్తుంది, పంతులా బడి చెడిపోద్ది.
పంపను కూర్చో, నోరు మూసుకొని కూర్చో.
మున్సిపాలిటీ వాళ్ళు కూడా సమ్మెలో ఉన్నారు.
తాట తీస్తాను వేదవని, గమ్మున కూర్చో.
అమ్మా అమ్మా.
అరే నేను చెప్పినట్లు చెప్పరా.
అరే నేను చెప్పినట్టు చెప్పరా, నీకేమైనా పుట్టిందా ఎరా?
నీకేమైనా పుట్టిందా ఎరా? ఒరే దున్నపోతా, నేను చెప్పినట్లు చెప్పరా.
ఒరే దున్నపోతా, నేను చెప్పినట్టు చెప్పరా.
ఒరే రాస్కల్, ఒరే ముండమోకోడా, ఒరే వెధవా, తాట తీస్తాను వెధవని చెప్పా.
ఒరే రాస్కెల్, ఒరే ముండమా పోడా, ఒరే ఎదవా, తాడ తీస్తా వెదవని. అమ్మా అమ్మా.
అమ్మ నా బిడ్డ ఉక్కబడి చచ్చాడుగా. ఏమయ్యా పంతులు, నీకు బుద్ధి లేదు, నీకు బిడ్డ లేరు, ఇట్లా వాతలు పడిందా కొట్టావు, నీ చెయ్యి ఇరిగిపోను.
అమ్మా పంతులు గొడ్డుపోతాడే.
చూసావమ్మా, నీకు నీ బిడ్డకి ఒక దండం. నీ బిడ్డను ఇంకెప్పుడు నా బడికి పంపొద్దు, నా బడి నాశనం అయిపోయిందమ్మా.
పోవయ్యా, నా బిడ్డకు ప్రైవేట్ చెప్పించుకుంటాను.
ప్రైవేటు చెప్పించి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చెయ్యమ్మా.
అమ్మా
ఏమిట్రా
నేను రాష్ట్రానికి చేయనే, కేంద్రానికి చేస్తా.
బా ఏడు సెట్టుందిలే, రా పోదాం.
అమ్మా పంతులు పంతులమ్మే బడిలోనే బలలేసుకొని తలుపులేసుకొని
ఏమిట్రా?
నిద్రపోతారమ్మా.
రాస్కెల్, చెప్పా.
అమ్మా
ఏ పంతులు, నా బిడ్డ నా ముందే కొడుతున్నావే, వదులు, నీ వ్యవహారం చెడిపోద్ది. ఛీ, ఏం పంతులయ్యా మీరు, మీకు ఉద్యోగం ఇచ్చాడా అనుకోవాలి.
ఎంత మొద్దునైనా సాది పాఠాలు నేర్పి పండితునిగా చేయు పంతులొకడు. తెలివిగల విద్యార్థినైనా పాఠాలు చెప్పక పంతుళ్ళ చేరాక మొద్దుగా మార్చు ఉపాధ్యాయుడొకడు. ఇలను బోధ గురువుల కన్నా బాధ గురువులే మెండురా, చిరకాలం బ్రతకరా చీరాల సుబ్బా.
ఒరే అబ్బాయి, ఒరేయ్,
అమ్మాయి దంగరే ఓ రైలు వచ్చిండ్లు బంగరే చిన్నమ్మ చింతల్లి అయ్యలు చిన్నారే అమ్మలు పెద్దారే బంగారు చిన్నారే బరగర బుజ్జోరే అయ్యలో ఓ రైలు వచ్చిండ్లు సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి అమ్మో సారాయి లేకపోయే బియ్యమేమో కరువాయి కూరలని పిరిమాయ పిల్లలేమో చాచాయే బంగారే ఓ రైలు వచ్చిండ్లు డంగరే చిన్నమ్మ చింతల్లి సరదాలు ఎక్కువాయ అమ్మో సరదాలు ఎక్కువాయ సినిమాలు జాచాయా సరదాలు ఎక్కువాయ సినిమాలు జాచాయా మొగుడు మాట ఎనరాయ కాపరాలు నాశనమాయే బంగారో ఓ రైలు వచ్చిండ్లు డంగరే ఓ రైలు వచ్చిండ్లు బంగారే ఓ రైలు వచ్చిండ్లు. అమ్మా పిలిచావా?
ఎక్కడికెళ్ళావురా?
అమ్మో అక్కడ మేళం వాయిస్తుంటే పోయానే.
అయ్యా, పెండ్లి దగ్గరికెళ్ళావా?
అమ్మా అది పెళ్ళా భలే ఉందమ్మా.
ఎట్లా ఉందిరా?
తోరణాలు అన్నాలు మేళాలు తన్నుకోవటం.
తన్నుకునేదేందిరా?
అవునే, చాలా మంది నిలబడి ఉండరు. ఒక అబ్బాయి అమ్మాయి కూర్చుని ఉన్నారు. వాళ్ళకి ఎదురుగా ఒక ఎర్రటాయన కూర్చొని అదేందో భాషలో తిట్టి తిట్టి ఒక తాడు చేతికిచ్చి కుర్రోడికి సైగ చేశాడు. ఆ అబ్బాయి గబ్బక్కలేసి అమ్మాయి మెడలో కట్టి పీటి ముడేశాడు. ఇక ఆ అమ్మాయి కోపం వచ్చి అమ్మా పళ్ళెంలో బియ్యం ఉంటే తీసుకుని ఆయన నెత్తిని పోసింది. ఆ అబ్బాయి కూడా కోపం వచ్చి నెత్తిని పోశాడు బియ్యం. ఇద్దరు పోసుకొని పోసుకొని పళ్ళాలు తీసుకొని తన్నుకుంటుంటే అంతా నవ్వుతారే గాని ఒక్కరైనా తప్పించలేదమ్మా. అదేందో బాణంలో ఉంగరం వేసి ఇద్దరు చేతులు పెట్టించారమ్మా.
ఆ అబ్బాయికి తెలియకుండా చల్లగా లాగేసిందమ్మా. అమ్మో, ఆ అమ్మాయి టైగర్ నాగేశ్వరం మీద పెద్ద చేయి. అమ్మో
తన్నుకోవడం కాదురా, అరివేణి బాన, తలంబ్రాలు, ఉంగరం, పెళ్లికి అంతేనయ్యా.
అమ్మా, మరి తాలిబొట్టు పెళ్లి కూతురు మెళ్ళ కట్టాడిందమ్మా.
అంతేరా.
నేను అట్లా అనుకోవటంలా,
మరెట్లా అనుకుంటున్నావయ్యా?
కష్టపడి పెళ్లి చేయించాడు కదా, తాలిబొట్టు పంతులు గారు మెళ్ళ కడితే భలే ఉండేదమ్మా.
ఛీ, తప్పురా. చూడ్రా, ఆ పెండ్లైన అబ్బాయి నీ కాడికి చిన్నోడు, బియ్యే చదివాడు, లక్ష రూపాయలు కట్నం, అప్పుడే పెండ్లు కూడా అయిపోయింది. నాకు పుట్టావు, ఏనాడు చేసుకున్న కర్మో. మీ నాయన ఎంత మంచోడో ఇటువంటోడు పుట్టావు.
కర్మేనమ్మా, లేకపోతే మా నాయనే పుట్టాల్సింది నీకు.
ఛీ, నోర్ముయ్ ఎదవా.
ఏమన్నానే
ఒరేయ్, ఆ బడెట్లా నాశనం చేసుకుంటివి, లేకపోతే ఈ పాటికి బాగా చదువు వచ్చేది. ఆ పెండ్లు కూతురంటే అమ్మాయిని తెచ్చి నీకు కూడా పెండ్లు చేసేదాన్ని. అదిగో గంగాబాయి అప్పుడు బడికి కూడా వెళ్తోంది.
ఏడ్చిందిలే పాపిష్టముండా.
ఒరే ఒరే, ఆ అమ్మాయి ఇంటదిరా.
ఇంటే నాకేం, నేనంటే అమ్మాయికి భలే భయం, చాలాసార్లు కొరికా.
ఛీ, తప్పురా.
ఏం సుభద్రత్తమ్మా, ఏందో అబ్బాయి నువ్వు మాట్లాడుతున్నారు?
ఇంకేముంటది, ఈడు చదువు సంగతే.
ఏం చదువులే, పాడు చేసుకున్నాడు. ఇప్పుడు దాకా ఉంటే నాలాగా ఎంతో చదివేవాడు.
ఏడ్చావులే, నీ చదువు సంగతి నాకు తెలుసు.
నోరు ముయ్యరా.
అమ్మో, ఇప్పుడు పుస్తకాలు తీసుకెళ్లి బళ్ళో పెట్టి సాయంత్రం దాకా గడ్డేవాళ్ళు తిరుగుతుంటదే.
తప్పురా.
ముఖం పగులుద్దురో, నా సంగతి నీకు తెలియదు కావాలా.
ఏడ్చావులే పో, మా నాయన్ని కాకేస్తా. అయ్యా, మా నాయనంటే ఏమనుకున్నావు, ఎలక్షన్లో ఐదు సార్లు ఓడిపోయి మళ్లీ నిలబడ్డాడు. మా నాయనకి అసలు సిగ్గే లేదు.
చిచ్చి, బుద్ధి లేదురా నీకు.
ఇటువంటి వాళ్లకు బుద్ధి రావాలంటే కొత్తగా ఓ పంతులు గారు వచ్చి మన ఊళ్ళో బడి చెప్తున్నాడు. ఆయన గాని ఈయన్ని సానబట్టడు, అప్పుడు ఈడి మదం అణగదు.
ఏడ్చావులే పో అమ్మా, దీని ముఖమే ఎలక్షన్లో ఓడిపోయినాడు ముఖమే.
ఛీ, తప్పురా. నువ్వే ఆ అమ్మాయి చెప్పిన బళ్ళోకెళ్ళి బాగా చదువుకో, ఆ బళ్ళో వదిలిపెడతా.
నేను బడికి పోను.
పలక బలపం బట్టి బల్బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితేనే పొంగిపోత కొడక. పలక బలపం బట్టి నువ్వు బడికి పోయి చదివి నువ్వు ఆఫీసరు అయితే నే పొంగిపోత కొడక. నువ్వు ఆఫీసరు అయితే నే పొంగిపోత కొడక.
అమ్మో, చదువులో ఏముందమ్మా అనే బడికి పోని తల్లి, చదువులో ఏముందమ్మా అనే బడికి పోని తల్లి, పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా, మన పంతులు గారి దొడ్లోనే దొంగ టెంకాయలు కోస్తా.
దేనికనరా?
ఇప్పుడు బళ్ళోకి ఎవరు పోతున్నారే? సైకిల్ వేసుకుని అమ్మాయిల కోసం అబ్బాయిలు, అబ్బాయిల కోసం అమ్మాయిలు గొంతుల్లో తిరగటమేగా.
వామ్మో, తప్పు, బడికి పదా.
అమ్మా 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 అమ్మా.